నమస్తే, welcome to D T V news. Telangana Transpa అధ్యక్షులు కొల్లూరు శ్రీనివాసరావు ప్లాంట్లు కొని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పడకూడదని, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా నాకు తెలియజేయవలసిందిగా తెలియజేయవలసిందిగా వారికి వెబ్సైట్ నుండి వెబ్సైట్ లో కూడా వారి యొక్క అభ్యర్థనను స్వీకరించబడనని తెలిపారు. వారికి న్యాయం జరిగే వరకు వారి వెంట ఉంటానని అభయం ఇచ్చారు. రిపోర్టర్ భద్రయ్యాచారి.
మనం తెలంగాణ ట్రెస్సా అధ్యక్షులు కొల్లూరు శ్రీనివాసు వారి దగ్గర ఉన్నాం. వారి యొక్క శ్రమ ఈ యొక్క పేద రైతుల కోసం కావచ్చు, మామూలు బడుగు బలహీన వర్గాల వారి కోసం కావచ్చు, వారి యొక్క తపన గురించి ఒకసారి వారితో మాట్లాడిద్దాం. నమస్కారం సార్,
నమస్కారం భద్ర గారు. సార్
చెప్పండి.
ఇక్కడ పేద రైతులు ఒక రియల్ ఎస్టేట్ల దగ్గర ఎట్లా మోసపోతున్నారంటే, ఒక జీపీఏ చిన్నది అడ్డం పెట్టుకొని, చట్టంలో లొసుగులు అడ్డం పెట్టుకొని, దాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళకు చిన్న చిన్న అమౌంట్లు ఇచ్చి, ఆ అమౌంట్లతోటి వాళ్ళకు పర్మిషన్ లేరు, వాళ్ళకు డబ్బులు ఇయ్యరు. ఇలాంటివి మన రా మన తెలంగాణ రాష్ట్రంలో చాలా ఆర్థిక నేరాలు జరుగుతున్నాయి. ఇలాంటి నేరాల కోసం మా సంస్థ ముందుకు పోతుంది, పోరాటం చేస్తుంది. ఇంకొకటి అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఒక గొప్ప ఆశయంతో అప్పట్లో ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల వారికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు దారాదత్తం చేసారు, ఇచ్చిర్రు. వాళ్ళు బతకాలి, ఆర్థికంగా బాగుపడాలి, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ పుష్టిగా ఉండాలని కోరుకురు. అలాంటి వాళ్ళ దగ్గర ఏదో దొంగ జీవోలు పెట్టి వాళ్ళ భూములుగా కాజేసి వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోగా రకరకాల ఇబ్బందులు పెడతారు వాళ్ళని. ఇప్పటికి కూడా మన దగ్గర కోకొల్లలుగా దాని మీద మన వెబ్సైట్లో కంప్లైంట్ వచ్చినాయి. దాని మీద న్యాయ పోరాటం చేస్తున్నాం. ఇంకా ఈ న్యాయ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేము ఎంతోమంది సలహాలు కూడా తీసుకుంటున్నాము. ఏ విధంగా ముందుకు పోతే ఇలా సమస్యను పరిష్కారం చేయ చేయగలుగుతాము. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. ప్రభుత్వం ఒక వాళ్ళ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి వాళ్ళు ఏదో జీవనోపాధి కోసం ఆ రోజు ప్రభుత్వాలు ఉన్నత ఆశయంతో ఇచ్చిన భూములు ఇలాంటివి కూడా కాజేసి ఆగం చేస్తారు.
ఇప్పుడు ఇలాంటి సంస్థలు ఇంతకుముందు వేరే వేరే మేము ఉన్నాము అని వచ్చేవాళ్ళు చాలామంది ఉండేది. కానీ వాళ్లకు మీకు ఉండబడే తేడా ఏంది? మీ యొక్క స్నేహితులు కానీ, మీ యొక్క బంధువులు కానీ, మీ దగ్గర వాళ్ళు ఎవరైనా ఇటువంటి బాధితులు ఎవరైనా ఉండి మీతో చెప్పుకున్న వాళ్ళు ఉన్నారా?
మాకు మా బంధువులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే మాకు బాధ్యత చెప్పుకున్నా కూడా మేము నోరుతో వినం. లీగల్గా real estate W W real estate sufferers association dot కామ్లో complaint ఇస్తే మాది యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్లో కంప్లైంట్ చేసినా తీసుకుంటాము. తీసుకొని ఎవరైనా సరే మా బంధువులు, మాకు దీంట్లో బంధువులు మా బంధువులు ఎవరు మాకు సంబంధం లేదు, అందరూ సమానులే. బాధితులు అందరూ మాకు మాకు వ్యవస్థలు అందరూ మా మా వాళ్ళే. వాళ్ళు వాళ్ళకి న్యాయం చేయడం కోసమే మా పోరాటం.
ఓకే. అసలు ఈ ఆలోచన మీకు రావడం ఏంటి కారణం అని?
ఆలోచన రావడానికి కారణం ఏంటంటే, నేను ఎక్కడ ఒక హోటల్ దగ్గర టీ తాగినా, ఒక పబ్లిక్ ప్లేస్లో కూర్చున్నా, ఒక ఎక్కడ ఒక పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూర్చున్నా, ఈ టాపిక్ తప్పితే ఇంకో టాపిక్ వినపడతలేదు నాకు. ఎందుకు వినపడతలేదంటే, అరే ఈ వెంచర్ ఆయన ఇట్ట చేసిండు, గా వెంచర్ ఆయన ఇట్ట చేసిండు. సపోజ్ నిన్న ఒక దగ్గర లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఒక ఫోర్త్ స్టార్ హోటల్ అని ఒక బోర్డు పెట్టిండు ఒక వెంచర్ ఆయన. ఆడ పోయి చూద్దామని, అరే ఈ హోటల్ కడుతున్నారు మంచిగా ఉంటుందా ఎట్లుంటుందా ఆ వెంచర్లోకి పోదామని పోయినా. పోతే అక్కడ వేరే వాళ్ళు వేరే వాళ్ళని ఉన్నారు. అక్కడ ఉంటే నేను వాళ్ళని పిలిచి అడిగిన, ఏందయ్యా ఈ వెంచర్ పరిస్థితి ఏంది, ఈ వెంచర్ మంచిగా బోర్డు అయితే మంచిగా ఫ్లెక్సీ గిక్సీ జబర్దస్త్ చేసిర్రు, మరి ఇంత పెద్దగా కనపడుతుంది ఈ ఫ్లెక్సీ, మరి దీనివల్ల ప్రజలకు ఏమైనా లాభం అయిద్దా, కొన్ను కొనుక్కున్న వాళ్ళకి ఏమైనా లాభం అయిద్దా, ముప్పై ఐదు లక్షలు ఒక్కొక్కరికి అని స్కీమ్ పెట్టిండు, మరి దానికి పర్మిషన్లు ఉన్నాయా?